అందరూ నన్ను విడచినా నీవు నన్ను విడువనంటివే. అందరూ నన్ను విడచినా. అపోస్తుల కార్యాలు పదవ అధ్యాయంలో చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. అందరి హృదయాలు తెరవబడాలి. దేవుని కృప నీ మీద ఉండును గాక. పరిశుద్ధత కలిగి, ప్రార్థన కలిగి, జాగ్రత్త కలిగి జీవిద్దాం. ఎవరు విడిచినా నీ తండ్రి నిన్ను విడిచేవాడు కాదు. నీ దేవునికి నీ ద్వారా మహిమ కలగాలి. మహిమ కలగాలి. దేవుని ఆశీస్సులు నీ మీద ఉండాలి. నీ మీద ఉండాలి. చాలునయా చాలునయా నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా, చాలునయా చాలునయా నీ కృప మాకు చాలునయా, నీ కృప మాకు చాలునయా. ప్రేమ మయుడవై ప్రేమించావు, కరుణమయుడవై కరుణించావు, ప్రేమ మయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా, చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. మోకరించిన దేవుని బిడ్డ, దేవుని తెలుసుకుని కూడా ఊబిలో పడిపోయావా, లోకంలో పడిపోయావా, వ్యభిచారములు పడిపోయావా, దురలవాట్లు పడిపోయావా, లోకాశలో జీవిస్తున్నావా?
దేవుని బిడ్డ, దేవుని తెలుసుకుని ఊబిలో పడిపోయి, లోకంలో పడిపోయి, వ్యభిచారములు పడిపోయి, అలవాట్లు పడిపోయి, లోకాశలో జీవిస్తున్నావా?
సకల జనుల మధ్య నీ విశ్వాసం దేవునికి మహిమకరంగా, నీకు వెలుగుమయంగా ఉండేటట్టుగా నీవు నిలవాలి, ప్రభువులోకి రావాలి.
మధ్య నీ విశ్వాసం దేవునికి మహిమకరంగా, నీకు వెలుగుమయంగా ఉండేటట్టుగా నీవు నిలవాలి, ప్రభువులోకి రావాలి.
ఏమైనా తెలియక చేస్తుంటే క్షమించమని అడుగు.
అడుగు.
చీకటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా.
చీకటగల ఊబిలో పడి ఉండగా నా అడుగులు స్థిరపరచి నిలిపితివయ్యా. హిస్సోపుతో నన్ను కడుగుము యేసయ్యా, హిమము కంటెను తెల్లగా మార్చయ్యా, నీకేమి చెల్లించు నా మంచి మెస్సయ్యా, నా జీవితమంతా అర్పింతు నీకయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయా చాలునయా, నీ కృప నాకు చాలునయా, నీ కృప నాకు చాలునయా. ప్రతి ఒక్కరు కూడా
ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు
మౌనంగా లేకుండా నీ కృప నాకు కావాలి ప్రభువా, నీ ప్రేమ నేను పొందుకోవాలి ప్రభువా.
మౌనంగా లేకుండా నాకు కావాలి ప్రభువా, నీ ప్రేమ నేను పొందుకోవాలి ప్రభువా.
నీ సన్నిధిలో నీ బిడ్డగా ఉన్నప్పుడు నా బంధువులు, స్నేహితులు, నా తల్లిదండ్రులు కూడా నన్ను దగ్గరకు రానివ్వకపోయినా నీవు నన్ను విడవలేదయ్యా.
సన్నిధిలో నీ బిడ్డగా ఉన్నప్పుడు నా బంధువులు, స్నేహితులు, తల్లిదండ్రులు కూడా నన్ను దగ్గరకు రానివ్వకపోయినా నీవు నన్ను విడవలేదయ్యా.
నన్ను ప్రేమించి రక్షించి కాపాడినందుకు ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేనయ్యా.
నన్ను ప్రేమించి రక్షించి కాపాడినందుకు ఏమిచ్చినా నీ రుణం తీర్చుకోలేనయ్యా.
యేసు ఏమివ్వగలనయ్యా?
యేసు ఏమివ్వగలనయ్యా?
దేవుణ్ణి అడుగుదా.
దేవుణ్ణి అడుగుదా. దేవుణ్ణి అడుగుదా.
బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వదిలేసిన, యేసయ్యా నీ విడవలేదయ్యా.
విడవలేదయ్యా, విడవలేదయ్యా.
బంధువులు స్నేహితులు త్రోసేసిన, తల్లిదండ్రులే నన్ను వదిలేసిన, నన్ను నీవు విడువను లేదయ్యా, మిన్నగా ప్రేమించి రక్షించినావయ్యా, నీకేమి చెల్లింతు నా మంచి మెస్సయ్యా, నీ సాక్షిగా నేను ఇలా జీవింతునయ్యా. ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా, చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా. ప్రేమ మయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు, ప్రేమమయుడవై ప్రేమించావు, కరుణామయుడవై కరుణించావు. తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, తల్లిగా లాలించి తండ్రిగా ప్రేమించి, ప్రేమ కరుణ నీ కృప చాలు, ప్రేమ కరుణ నీ కృప చాలు, చాలునయ్యా చాలునయ్యా నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు చాలునయ్యా, నీ కృప నాకు. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, మోకాళ్ళు నీ చేతులు నీ వైపు ఎత్తి విశ్వాసుల మధ్య నీ బిడ్డలమైన మేము మా విశ్వాసము సల్లగిల్లకుండా, మా విశ్వాసము కొట్టేళ్లకుండా, ద్రాక్షవల్లి అయిన నీలో తీగలైన మేము అంటు కట్టబడి మారు మనసు రక్షణ పొంది
మోకాళ్ళు నీ చేతులు నీ వైపు ఎత్తి సకల విశ్వాసుల మధ్య నీ బిడ్డలమైన మేము మా విశ్వాసము సల్లగిల్లకుండా, మా విశ్వాసము తొట్టిల్లకుండా, ద్రాక్షవల్లి అయిన నీలో తీగలైన మేము అంటు కట్టబడి మారు మనసు పొంది రక్షణ పొంది అనేకులకు మాదిరికరంగా ఉంచు.
అనేకులకు మాదిరికరంగా ఉంచు.
యేసయ్యా, ప్రతి బిడ్డ తెలిసి తెలియక బిడ్డల జీవితాల్లో ఏమైనా దోషం, పాపం, అబద్ధం, మోసం చేసి ఉంటే యేసు నామములో మన్నించు, క్షమించు.
యేసయ్యా, తెలిసి తెలియక జీవితాల్లో ఏమైనా దోషం, మోసం చేసి యేసు నామములో మన్నించు, క్షమించు.
కడవరి దినాల్లో, దుర్దినాల్లో, రాకడ దినాల్లో, అపాయకరమైన దినాల్లో ఉన్నావు యేసయ్య.
కడవరి దినాల్లో, దుర్దినాల్లో, రాకడ దినాల్లో, అపాయకరమైన దినాల్లో ఉన్నావు యేసయ్య.
తొట్టిల్లకుండా కాపాడు.
తొట్రిల్లకుండా కాపాడు.
సాతాను కబంధ హస్తాల్లో నుంచి నజరేయుడైన యేసు నామములో విడిపించి అన్యజనులకు వెలుగుగా, విశ్వాస వీరులుగా, హృదయమందు సున్నతి చేయబడిన నిజమైన యూదులుగా, విశ్వాసులుగా మమ్మల్ని నడిపించు యేసయ్యా.
హస్తాల నుంచి విడిపించి వెలుగుగా, వీరులుగా, హృదయమందు సున్నతి యూదులుగా, విశ్వాసులుగా మమ్మల్ని నడిపి యేసయ్యా, ఆత్మ బిడ్డల మీద
పరిశుద్ధాత్మ బిడ్డల మీద ఇప్పుడే ఇక్కడే యేసు నామములో కుమ్మరించు.
యేసు నామములో కుమ్మరించి నీ పరిశుద్ధాత్మతో ప్రతి బిడ్డ అభిషేకించబడును గాక.
నీ పరిశుద్ధాత్మతో ప్రతి బిడ్డ అభిషేకించబడును గాక. అనేకులు ప్రభా నీ మార్గంలో వెలుగులో వచ్చుదురు గాక.
వెలుగులో వచ్చుదురుగాక.
హల్లెలూయా. స్తోత్ర.